ఒకసారి బుచ్చారెడ్డి గారి సమక్షంలో ఉన్నప్పుడు ఒక చిన్న ప్రశ్న అడిగా, సార్ ఇంతమంది ఇంత గొప్ప గొప్ప మాటలు చెప్తున్నారు, ప్రసంగాలు ఇస్తున్నారు, తాత్విక చింతన గురించి మాట్లాడుతున్నారు, ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు వీరి గురించి మాట్లాడుతున్నా, మరి మనిషి ఎందుకు మారడం లేదు అని అడిగా. అయితే బుచ్చారెడ్డి గారు ఒక్కటే మాట చెప్పారు, అనుభవించకుండా చెప్పిన వాడు ఎంత చెప్పినా ఎవడికి వినడు అన్నాడు. ఎవరైతే చెప్తున్నారో ఆ చెప్తున్న వ్యక్తి దాన్ని అనుభవిస్తున్నట్టు గనక ఎదుటి వ్యక్తి ఫీల్ అయితే అక్కడి నుంచి మార్పు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎవరెవరైతే చెప్తున్నారో వాళ్ళంతా వాళ్ళు ఆచరించట్లే, ఊరికే మాటగా చెప్తున్నారు అంతే. అందుకని ఎవరెవరైతే ఆచరణగా వాళ్ళ జీవితాన్ని చూపించారో అట్లాంటి వాళ్లే మనుషుల్ని ప్రభావితం చేయగలిగారు. అట్లాంటి వాళ్ళే ఎదుటి వ్యక్తులు ఒక్క మాట మాట్లాడకుండా, ఏ సలహా ఇవ్వకుండా వాళ్ళలో మార్పు వచ్చేటువంటి ఒక దారి ఇచ్చారు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ, నీమ్ కరోలి బాబా కానీ, మార్ప కానీ, మిలరెప్ప కానీ, చువాంగ్సు కానీ, లావొత్సు కానీ, సున్సు కానీ, లేకపోతే తిలోప కానీ, నరోప కానీ, ఆనందమయ్య కానీ, లేకపోతే నిసర్గదత్త మహారాజు కానీ, కృష్ణమూర్తి గారు కానీ, ఓషో గారు కానీ, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో ఆ స్థితిలో వాళ్ళు ఉన్నట్టు వింటున్న వాడికి తెలుస్తుంది. ఎగ్జాంపుల్, నేను ఇట్లా చెప్పాను అనుకో, భూమి నిండా మొత్తం మొక్కలు వాటాలి మనం అని ప్రసంగం ఇచ్చిన, కానీ ఎదుటి వ్యక్తి ఎప్పటికీ ఇన్స్పైర్ అవ్వడు, చప్పట్లు కొడతారు అంతే. అట్లా కాకుండా అతను ఏమి చెప్పలేదు, అతను మొక్క నాటుతున్నాడు అనుకో, ఆ సందేశం చాలా గొప్పగా ఉంటుంది. అక్కడి నుంచి వాడు గొప్ప భాష వాడకపోయినా కూడా అది అద్భుతంగా తగులుతుంది అన్నమాట. సో ఒక చిన్న కథ విన్నా, ఆ కథ చెప్దామని ఈ కాంటెక్స్ట్లోనే. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక తల్లి వచ్చిందంట తన కొడుకుని తీసుకొని.
అవునా?
పరమహంస అడిగాడంటే, ఏమమ్మా ఇట్లా వచ్చావంటే, ఏమీ లేదు, మా అబ్బాయి విపరీతంగా
యాహ్!
కాఫీ తాగుతున్నాడు, అది మా వల్ల అవ్వట్లే మాన్పించడం, అందుకని మీరు చెప్తే ఏమన్నా మారతాడేమంటే, ఒక 1 వీక్ తర్వాత వస్తారా అన్నాడంట. ఆ తర్వాత 1 వీక్ ఎందుకు అన్నాడు అని నిజంగానే 1 వీక్ తర్వాత వచ్చారు. అప్పుడు అతను చెప్పాడు కాఫీ తాగకూడదు అది. ఆ అబ్బాయిలో మార్పు వచ్చింది. కాకపోతే అక్కడ ఉన్న వాళ్ళకి సందేహం వచ్చింది, అయ్యా మీరేం బిజీగా లేరు, మరి 1 వీక్ తర్వాత ఎందుకు రమ్మన్నారంటే, నేను వాడెంత తాగుతున్నాడో అంత తాగుతున్నాను నేను కాఫీ, ముందు నేను మారాలి కదా, ఇప్పుడు నేను టెస్ట్ చేసుకున్నా వారం రోజుల్లో కాఫీ మానేయగలనా లేదా అని.
ఎవరు?
మా రామకృష్ణ పరమహంస.
రామకృష్ణ పరమహంస.
సో నాకు మానేస్తా అని నమ్మకం వచ్చింది కనుక అప్పుడు వాడికి చెప్పాను నేను, నేనే మానకపోతే వాడికి ఎట్లా చెబుతా.
ఇప్పుడు యోగా టీచర్ ఇంత పొట్టేసుకుని ఉన్నాడు అనుకో, జస్ట్
అసలు అది కుదరని పని.
అందం గురించి మాట్లాడేవాళ్ళు, చర్మ సౌందర్యం గురించి మాట్లాడేవాళ్ళు, అసలు చర్మ సౌందర్యం లేని వాళ్ళు అనుకో, నువ్వు ఎంత చెప్పినా అది ఎక్కదు అది. అట్లా కాకుండా ఒక బాగా లావున్న వ్యక్తికి నేను ఒక చిన్న సలహా ఇచ్చా, నువ్వు చేసి చూడు, it really works. అంటే ఏదంటే, ఇప్పుడు నువ్వు ఒక్క మాట కూడా చెప్పకు, ఆయన ఆరోగ్యం గురించి ఎప్పుడు చెప్తా ఉంటాడు, నేను ఎంత చెప్పినా ఎవరు వినరు అంటాడు. నీ పొట్ట చూడు, నీ తొడలు చూడు, నీ డబల్ చిన్ చూడు, అట్లా పెట్టుకొని ఎవడరా నీ మాటినేది? నువ్వు ఒక సంవత్సరంలో నువ్వు సన్నగా అయిపో, ఎవరికి ఏం చెప్పకు అసలు. ఆల్రెడీ ఇప్పటి ఊర్లో ఉన్న వాళ్ళంతా నిన్ను చూశారు ఇట్లా. ఒక 6 నెలల తర్వాత ఏమి ఇట్లా భలే మారిపోయినా, భలే మారిపోయినా, భలే అయినా చెప్పకు. ఇంకా సంవత్సరం అయిన తర్వాత ఇంకా సన్నగా నాజుగ్గా అయ్యావు, నీ తల తీసి మోకాళ్ళు కానిస్తున్నావు, పల్టీలు వేస్తున్నావు. అప్పుడు నువ్వు ఏం చెప్పినా వింటారు, ఎందుకంటే నువ్వు ఇంప్లిమెంట్ చేసినావు దాన్ని, దాని రిజల్ట్ నీవే.
ఇంప్లిమెంట్ చేసినావు, కనబడుతుంది.
అంటే నీవే ఏమంటారు, ప్రత్యక్షం కిం ప్రమాణం అంటారు కదా.
ప్రతిరూపం అయిపోయింది.
అంటే ప్రత్యక్షం, ఏది ప్రత్యక్షంగా కంటికి కనిపిస్తుందో దానికి ప్రమాణం ఎందుకు? సూర్యుడు ఉన్నాడా లేదన్న సంశయం ఎందుకు కనిపిస్తున్నప్పుడు? ఆనందం ఉందా లేదా అని ప్రమాణం ఎందుకు చిన్నపిల్లవాడిని చూసినప్పుడు? స్వేచ్ఛ ఉందా లేదా అన్న దానికి ప్రమాణం ఎందుకు కుక్కను చూసినప్పుడు? కదా ఉంది. ఆ స్థితిలోకి నువ్వు రావాలంటే ఏం చేయాలంటే ఆ కుక్కలోకి దూరాలి కాసేపు. అది
పక్షిలోకి దూరి ఎగరొచ్చు కదా!
ఇప్పుడు నీకు క్వశ్చన్ తెలుసు, ఇప్పుడు మన ఎల్ఓసి ఉంటుంది, లైన్ ఆఫ్ కంట్రోల్. అట్లాగే చైనాకి మన పాకిస్తాన్కి ఇండియాకు ఉన్నది లైన్ ఆఫ్ కంట్రోల్, ఎల్ఓసి అంటారు కదా కన్నమ్మ. పాకిస్తాన్ మన చైనాకి ఇండియాకు ఉన్న దాన్ని ఎల్ఏసి అంటారు.
ఎల్ఏసి.
దాని అర్థం ఏంటంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అని. So line of control, line of actual control, చాలామందికి తేడా తెలియదు. ఇప్పుడు నేను చెప్పన్నా చిన్న, అంటే ఇది సబ్జెక్టివ్, మనం చెప్పుకునే విషయం కాదు కానీ, ఇగో ఇప్పుడు రెండు బండలు ఉన్నాయి.
ఓకే.
రెండు బండల మధ్యన ఒక గీత గీసిన ఇట్లా, ఇది ఇండియా పాకిస్తాన్, ఈ మధ్యలో ఉన్న గీత లైన్ ఆఫ్ కంట్రోల్. అంటే ఇప్పుడు మన పక్కింటి వాళ్ళతో గోడ ఉంటుంది కదా అట్లా.
హ్మ్. అవును.
కానీ చైనాకి మన ఇండియాకు ఉన్నది లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్. ఎట్లా అంటే ఇక్కడ ఒక బండ ఉంది, ఇక్కడ ఒక బండ ఉంది, దీని మధ్యన చాలా స్పేస్ ఉంది, దీన్ని యాక్చువల్ కంట్రోల్ అన్నారు. అంటే ఈ చివరి వరకు మాదని వీళ్ళు అంటున్నారు, ఈ చివరకు మాదని వీళ్ళు అంటున్నారు.
ఆ! ఓకే.
అందుకని ఇండియా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ప్రతిరోజు పెట్రోలింగ్ చేసుకుంటారు,
ఎందుకని మాది అని చెప్పించుకోవడం.
ఇక్కడి వాళ్ళు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి చెకింగ్ చేసుకుంటారు.
ఆ!
అందుకని రెండు గీతలు ఎగ్జిస్ట్ అయ్యి ఆ రెండు గీతల మధ్య భూభాగం డిస్ప్యూట్గా ఉండిపోతుంది, వాడుకోరు, ఇయ్యరు,
ఇయర్. ఆ!
అట్లే ఉండిపోతుంది.
అట్లే ఉండిపోతుంది.
తద్వారా ఆడ చెట్లు ఏమైనా పెరుగుతాయి మరి?
చాలా సీరియస్ జోన్ అది.
అంటే ఇక దాన్ని ఎప్పుడు క్లీన్ ఉంచుతారా?
అసలు మొత్తం మంచు కొండలు, అడవి అంత అది. అక్కడ రీసెంట్గా గల్వాన్ వ్యాలీ ఉంది కదా, గల్వాన్లో చైనా వాళ్ళు ఈ భూభాగంలోకి ఎంటర్ అయితే అప్పుడు మన భారతీయ సైనికులు పోయి కొట్టి చంపేశారు, కొట్టుకున్నారు, కొట్టుకుని అందరూ చచ్చిపోయారు.
అంటే దాంట్లో ఎవరు అడుగు పెట్టరు ఇక. అసలు అది చంపుకోవడానికి, చావడానికి ప్లేస్.
అంటే భూమి అనేది చూడు, ప్రతిదీ ఇంపార్టెంటే
ఆ భూమి అనేది కానీ ఇది మాది, నాది అనే ఆలోచనతో జరుగుతుంది ఇదంతా.
అంతే. సరే, మన సబ్జెక్ట్ అది కాదు, ఇది డివేట్. ఇప్పుడు నేనేం చెప్పిందంటే సార్ అని చెప్పి ఏందో ఇది కాదు,
ఓకే. సారం సారం ఏంటి?
ఏది ఆచరిస్తున్న
ఏదైతే ప్రత్యక్షంగా నువ్వు పాటిస్తున్నావో దానికి ఇంకా రుజువులు అక్కర్లే,
మనం
రుజువులు అక్కర్లే,
అవును.
అదే రుజువు.
అంతే, అదే రుజువు. నీవే Be practical.
Be practical.
Okay, ఆ బీ ప్రాక్టికల్ అయినది ఏదైతే ఉందో అది ఎదుటి వ్యక్తి చూడగానే కన్విన్స్ అవుతాడు.
ఏం
ఉదాహరణకి ఒకడు అయ్యా నమస్కారం, ఒకడు క్యాకరి బీకర్ క్యాకరి బీకర్ అని అరుస్తున్నాడు, వాడు ప్రశాంతత గురించి మాట్లాడితే కొంచెం కష్టమైపోతుంది.
అంటే నువ్వు ఏది చేస్తావో అదే చెప్పాలి.
అవును.
అంటే
ఒకడు ఇల్లంతా చెత్త చెత్త పెడుతున్నాడు, వాడు మాత్రం నీట్గా ఉండాలని ప్రసంగాలు ఇస్తాడు.
అదే కదా! అవును.
అట్లా కాకుండా
పప్ప అంటే మనం చేసేదే చెప్పాలి.
చేసేది చెప్పాలి
చేయండి చెప్తే అదంతే ఇగ నాన్ సింక్ అయిపోద్ది.
అట్లా. అందుకని ఎప్పుడైతే నువ్వు చేయండి చెప్పినావో, నేను ఊరికే చెప్తున్నా, నాకు తెలియదండి, నేను కూడా చదివాను, ఇప్పుడు నేను లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ గురించి
ఇప్పుడు నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ పెట్టొచ్చంటావా?
నువ్వు పెట్టొచ్చు. నువ్వు వెయిట్ లాస్ ప్రోగ్రామ్ కాకుండా don't weight gain programme పెట్టు.
ఓకే.
అంటే బరువు పెరగకుండా నువ్వు చేయాలి, ఎందుకంటే నువ్వు బరువు పెరుగుతలేవు కదా అట్లా. సో పూల పార్క్ రోజు రోజుకి కాస్త కాస్త ఇగో ఇట్లా చూడు బేటా, అక్కడ మనం నాటిన గడ్డి పూలు ఎన్ని వచ్చినాయి కింది పక్క అక్కడ
ఆ!
ఆ గడ్డి పూలు అవి ఎక్కువ పెడదామా?
అన్నీ ఇలా నిల్చున్నాయి.
కింద వారుతుంది, బాగుంటుంది.
పెడితేనే ఉన్నా. అదే అక్కడ పెట్టినాం, అక్కడ ఒక 3-4 వచ్చినాయి, ఆ పైన తొట్టిలో వచ్చినాయి.
ఏమైతే అవి బాగా పెరిగాక అందులోకెళ్ళి మళ్ళీ పీకి మళ్ళీ పెట్టుడు ఉంటుంది.
ఇంకా ఆ పీకి పెడితే అవి మనకు కనిపిస్తలేవు ఎక్కడ పెడుతున్నాము. అందుకని ఆల్రెడీ ఉన్నవే తీసుకొచ్చి మధ్య మధ్య స్ప్రెడ్ కానీ అప్పుడు కుప్ప కుప్ప బాగుంది.
దాన్ని స్ప్రెడ్ కానీ
మనం ఫస్ట్ పీకి పెట్టినాం, దాని తర్వాత అనిపించింది ఇది అనవసర వరకు. ఒక 10 మొక్కలు తీసుకొస్తే అక్కడక్కడక్కడ పెట్టేసి
ఇది ఉంచండి, ఇది వీక్కండి, ఇది చర్మ రోగాలకు పనికొస్తుంది.
అలాగే అదా భవిష్యం. అంటే ఆచరించేది చెప్పు. ఉదాహరణకి మొక్కలు నాటడం గురించి ఒకవేళ చెప్పాలనుకో, మనందరికీ ఒక చిన్న రైట్ ఉంది, అంటే ఎంతో అంత చేస్తున్నాం వర్క్ కాబట్టి ఆ మాటలో అబద్ధం రాదు, మన సత్యమే వస్తుంది.
అవును.
అంటే అనుకున్నాం కానీ వస్తలేదు, ఒక్కోసారి అనుకుంటాం కానీ పెరుగుతలేవు. తర్వాత ఎరువు గురించి మాకు సారం గురించి అంత తెలియదు, కానీ ఏ మొక్కలు పెడితే బాగుంటుంది ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇదంతా ఆచరణాత్మకమైన ధోరణి. ఫిలాసఫీ అనుకో, వాడికి ఏమి ఆచరించడు కానీ వాడు భలే చెప్తాడు అన్నట్టు ఏముండదు మళ్ళీ. అందుకే నేను అస్సలు కాదు,
మరి అప్పుడు నువ్వు ఫిలాసఫర్ కాదు, దాన్ని మరి నిన్నేమనాలి?
ఏమనాలంటే ఆచరణాత్మక జీవన శైలి,
ప్రాక్టికల్ ఫిలాసఫీ అనొచ్చా?
ప్రాగ్మెటిక్ ఫిలాసఫీ, ప్రాక్టికల్ ఫిలాసఫీ.
అంటే ఆచరణలో ఉంది
అసలు ఫిలాసఫీ అంటే ప్రాక్టికాలిటీ అంటే ఫిలాసఫీ పడిపోయింది. ఆచరించినంత వరకు ఫిలాసఫీ, ఆచరించగానే ఫిలాసఫీ పడిపోతుంది.
కానీ అంటే వాళ్ళు ఆచరించిన తర్వాత ఆ అనుభవం నుండి చెప్తే అది ఫిలాసఫీ కాదా?
అవ్వదు అవ్వదు. నాకు ఫిలాసఫీ కాదు, వింటున్న వాడికి ఫిలాసఫీ. ఇంకా వాడు ఆచరించలే కదా,
మరి ఇప్పుడు ఎవరైతే ఫిలాసఫర్లు ఉన్నారో మరి వాళ్ళందరూ ఆచరించలేదా?
గ్యారంటీ ఏం లేదు. చాలా గొప్ప గొప్ప ఫిలాసఫీలు మనసు నుంచే వచ్చాయి, అక్కడే ఆగిపోయాయి అంతే. వాళ్ళు గొప్పగా ఊహించారు, వాళ్ళు అట్లేం లేరు.
అవునా?
వాళ్ళు అనుకున్నారు ఇంకో జన్మంటూ ఉంటే అలా బతకాలని, కానీ తెలియదు. <laughs> సో ప్రస్తుతానికి ఇంతే. రీసా రస వయసు వనభోజనం నడుస్తున్నది.